Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. శివుడి పూజలో ఈ తప్పులు అస్సలు చేయకూడదు. శివ అనే పేరులోనే ప్రత్యేకమైన అంతరార్థం దాగుంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం. శివుడిని లింగ రూపంలో పూజించడం వల్ల ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని శాస్త్రాలు, పురాణాలు, వేదాలు చెబుతున్నాయి. శివుడు భక్తుల కోరికలను తేలిక నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అయితే సోమవారం శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. కొన్ని పొరపాట్లను ఎట్టి పరిస్థితులలో చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి బిల్వపత్రం సమర్పించడం చాలా ముఖ్యం. మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడికి మూడు కనులుగా సమానం. అలాగే ఈ ఆకులు త్రిశూలానికి సంకేతం. బిల్వపత్రాలతో శివుడికి పూజ చేస్తే మూడు జన్మల పాపాలు హరిస్తాయి. అయితే ఈ ఆకులను చెట్టు నుండి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి మనం. బిల్వపత్రాన్ని సోమవారం రోజు, అమావాస్య రోజు, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజులలో ఈ బిల్వపత్రాన్ని చెట్టు నుంచి కోయకూడదు. బిల్వ ఆకులను నీటితో శుభ్రం చేసిన తర్వాత శివుడికి సమర్పించాలి. శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. కేవలం విభూది, గంధం మాత్రమే ఉపయోగించాలి. శివలింగానికి బిల్వదళాలను సమర్పించినప్పుడు ఆకులను బోర్ల పెట్టి శివుడికి ఈనెలు తగిలేటట్లు పూజ చేస్తే జన్మ జన్మల పాపాలు హరించిపోతాయి. శివుడు చాలా శ్రద్ధాభక్తులతో ధ్యానం చేస్తుంటాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించటానికి బదులు వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధమును ఉపయోగించాలి. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితులలోనూ శివలింగంపై వేయకూడదు. శివుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితులలో ఉపయోగించకూడదు. రాగి పాత్రలో పాలు పోయడం వల్ల అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి స్టీలు గిన్నెలతో కానీ, మట్టి పాత్రలో కానీ, వెండి గిన్నెలో కానీ, ఇత్తడి గిన్నెలో కానీ పాలను అభిషేకం చేస్తే అత్యంత పుణ్యప్రదం. శివుడికి ఎలాంటి పండ్లనైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే వెలగపండు శివుడికి ప్రీతికరమైనది. కాబట్టి వెలగపండు సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. సంపంగి పూలతో శివుడికి ఎట్టి పరిస్థితుల్లో పూజ చేయకూడదు. శివుడు సంపంగి పూలకు శాపం విధించినట్లు చెబుతారు. ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పూలను అడుగుతాడు. దీంతో బ్రహ్మను, సంపంగిని ఇద్దరిని పూజకి పనికిరారని శివుడు శాపం విధించాడు. శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. అంటే నీళ్లు, పాలు వంటి వాటిని ముందు వినాయకుడికి విగ్రహానికి సమర్పించిన తర్వాత మరో దేవుళ్లకు ఉపయోగించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించారు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితులలో శివుడికి సమర్పించరాదు. శివ పూజను ప్రారంభించిన సమయంలో తప్పనిసరిగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచాలి. ఆ నీళ్లను ముందుగా పరమేశ్వరునికి సమర్పించిన తర్వాతే మనం పూజ మొదలు పెట్టాలి.
ఈశ్వరునికి పాలు, పండ్లు, ఇతర పదార్థాల కన్నా గంగనీరు అంటే చాలా ఇష్టం. శివయ్యకి ఇష్టమైన పుష్పాలు కొన్ని ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ఈశ్వరునికి ఇష్టమైన పుష్పాలు. పరమేశ్వరునికి ఉన్న ఎనిమిది మూర్తి తత్వాలకు ఎనిమిది పుష్పాలుగా చెప్పబడ్డాయి వేదంలో. అర్కము తెల్ల జిల్లేడు పువ్వులు, చంపకము సంపంగి పువ్వులు, పున్నాగము కాడమల్లె పువ్వులు, నంద్యావర్ధనము నందివర్ధనము పువ్వులు, పాటలి ఉమ్మెత్త పువ్వులు, బృహతి శివలింగ పువ్వులు, కరవీరాని కరవీర పువ్వులు, ద్రోణ పుష్పాలి తుమ్మి పువ్వులు. పూజ చేసే సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని స్మరించుకుంటూ చేసుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా ఎంతో శక్తివంతమైనది. ఇలా పూజ చేయడం వలన శివుని అనుగ్రహం తప్పకుండా మనపై, మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలధార ఖచ్చితంగా ఉండాలి. అంటే శివలింగంపై నీటి కుండ తప్పకుండా పెట్టాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. పూజ సమయంలో శివలింగంపై పాలు, పెరుగు, తేనె ఇలా పంచామృతాలు తర్వాత నీళ్ళతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. ఇలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. పరమేశ్వరుడు ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహాన్ని పొందడానికి సోమవారం రోజు ఉపవాసం ఉండటం అత్యంత శ్రేయస్కరం. విభూది పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూది ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధలను లేకుండా చేస్తాడు. మన నుదిటిపై మూడు గీతలను అడ్డముగా భస్మధారణ చేయాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. ఈ విభూది మహిమలను వివరించే కథ దేవి భాగవత పదకొండవ స్కంధములో ఉంది. మహిమాన్వితమైన ఈ విభూదిని వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేతితో పట్టుకొని వేదమంత్రముల మధ్య హోమము చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.